75వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఉత్తమ సేవా పురస్కారం అందుకున్న బాపులపాడు మండల పంచాయతీరాజ్ ఏఈ జయరాజు.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో 75వ గణతంత్ర దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణా జిల్లా కలెక్టర్ పి రాజాబాబు, కృష్ణా జిల్లా ఎస్పీ జాషువా చేతుల మీదుగా బాపులపాడు మండల పంచాయతీరాజ్ ఏఈ జయరాజ్ ఉత్తమ సేవా పురస్కారం అవార్డు అందుకున్నారు. ఈ సందర్భంగా పంచాయతీరాజ్ ఏఈ జయరాజు మాట్లాడుతూ, కృష్ణా జిల్లా కలెక్టర్ రాజాబాబు చేతుల మీదుగా ఉత్తమ సేవా పురస్కారం అందుకోవడం ఎంతో సంతోషంగా ఉందని, బాపులపాడు మండలంలో తాను చేసిన సేవలను గుర్తించి ఈ అవార్డు ఇచ్చినందుకు కలెక్టర్ రాజాబాబుకు, మండలంలోని ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ప్రజలకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు.